హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే పీతలు తీసుకొచ్చాము. నాకు చేయడం రాక వాళ్ళని చేసిమ్మంటే శుభ్రంగా నీట్గా చేసి ఇచ్చేసారు వాళ్ళే. మనం ఇంటికి తెచ్చుకుని 2-3 సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. మీలో పీతలు ఎంతమందికి ఇష్టం? పీతలు అయితే పులుసు పెడదాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్క పచ్చిమిర్చి అయితే వేసాను. ఇందులో ఆనియన్స్ పేస్టు బాగా వేగిపోయాక కలర్ మారినాయి కదా, ఇప్పుడైతే పీతలు వేసుకుందాము. దీంట్లో పీతలకు పులుసుకి నూరు పెట్టుకున్న పేస్టు, పసుపు, కొద్దిగా దీనికి సరిపడగా ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. దీన్ని బాగా మగ్గిదాకాని ఇదంతా పీతలకి పట్టాలి కదా, ముక్కలకి. దీనికి సరిపడ్డ కారము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటారు కదా, ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకోవచ్చు. ఎంత బాగా మగ్గాక చింతపండు పులుసు వేసాను. పులుసు అయితే బాగా మరుగుతుంది. వేడి వేడి పీతల పులుసు రెడీ. మీలో ఎంతమందికి పీతల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి.